అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఇప్పటికీ అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ వన్ ఇయర్లో దాదాపుగా ఒక పది సార్లకు పైగా పొత్తు పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఇరవై ఏళ్ళు ఉంటుంది, వైసీపీని మళ్ళీ రానివ్వను, మా పార్టీలు కలిసే ఎన్నికలకు వెళ్తాయి అని చాలా స్పష్టంగా చెప్పారు. అనేక వేదికల మీద, పార్టీ వేదికల మీద, బహిరంగ వేదికల మీద అండ్ ప్రభుత్వపరమైన మీటింగ్ నిన్న మార్కాపురంలో జరిగింది. ప్రభుత్వపరమైన మీటింగ్లో, ఈవెన్ అసెంబ్లీలో కూడా కొన్ని సందర్భాల్లో, పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్లో, బహిరంగ సభల్లో, అనేక వేదికల మీద అనేక సందర్భాల్లో ఆయన చెప్తూనే వస్తున్నారు. సో దీన్ని బట్టి జనసేన పార్టీ క్యాడర్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కావచ్చు, ఒక స్పష్టంగా వాళ్ళు ఫిక్స్ అయిపోవచ్చు. ఇంకా వచ్చే ఎన్నికల్లో కూడా పొత్తు ఉంటుంది అని ఫిక్స్ అయిపోవచ్చు. క్షేత్రస్థాయిలో ఎన్ని గొడవలున్నా, విభేదాలున్నా, ఒకరినొకరు ఫిర్యాదులు చేసుకున్నా, ఒకరినొకరు వెన్నుపోట్లు పొడుచుకున్నా, ఒకరినొకరు సహకరించుకోపోయినా, ఏం జరిగినా పొత్తు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పకనే చెప్పేశారు. సో ఇప్పుడు జనసేన పార్టీ క్యాడర్ ఆలోచించాల్సింది వచ్చే ఎన్నికల్లో ఎన్ని సీట్లు అండ్ పవన్ కళ్యాణ్ గారి పొజిషన్ ఏమిటి, అది ఆలోచించాలి. ఈవెన్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఆలోచించాల్సింది జనసేన పార్టీని కలుపుకొని వెళ్లాల్సిందే. ఏదో మాది నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ల చరిత్ర, మాది అన్ని నియోజకవర్గాల్లో స్ట్రాంగ్గా ఉన్నది, సో జనసేన పార్టీ అక్కడక్కడే స్ట్రాంగ్ అని అనుకోవడానికి లేదు. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి పూర్తి ప్రాధాన్యత ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నారు. చిన్న చిన్న విషయాల్లో వీళ్ళిద్దరూ ఏమీ పేచీలు పడట్లేదు, ఒకరినొకరు విమర్శించుకోవట్లేదు, టార్గెట్ చేసుకోవట్లేదు. ఈవెన్ ఇంటర్నల్గా కూడా, ఇండైరెక్ట్గా కూడా నాగబాబు గారు చూడండి, ఇండైరెక్ట్గా టీడీపీని ఉద్దేశించి, వర్మ గారిని ఉద్దేశించి సెటైర్ వేసేసరికి ఆయనకు మంత్రి పదవి రావాల్సింది దూరమైంది. నాగబాబు గారికి కాస్త నోటి దురుసు ఎక్కువ, ఇండైరెక్ట్గానో పరోక్షంగానో ఎలాగోలాగా ఆయన ఎప్పుడో మాట్లాడేస్తాడు, ఆయన వలన మళ్ళీ విభేదాలు వస్తాయేమో అనే కారణంతో ఆయన మంత్రి పదవి ఇవ్వట్లా, హోల్డ్లో పెట్టారు చంద్రబాబు గారు. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా పట్టుపట్టట్లా ఇవ్వాలి అని. సో అలా ఉందన్నమాట. అయితే వచ్చే ఎన్నికల్లో ఏంటి జనసేన పార్టీ పొజిషన్ ఏంటి? సో పవన్ కళ్యాణ్ గారు చాలా ప్లాన్డ్గా ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా తన శాఖాపరమైన నిర్ణయాలు, తను పెండింగ్లో ఉన్న సినిమాలు పూర్తి చేయాలి. ఆ సినిమాలు పూర్తి చేయడానికి ఇంకొక రెండు నెలలు సెప్టెంబర్ వరకు ఆయన పూర్తిగా షెడ్యూల్స్ మ్యాక్సిమం సినిమాల షూటింగ్కి ఇచ్చారు. ఆ తర్వాత ఆయన తన రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి, తన శాఖలకు సంబంధించి కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలి. సో అలా ఆయన పార్టీ పరంగా కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఫోకస్ పెట్టి కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయాలి. ఇట్లా మంత్రిత్వ శాఖలో తన సినిమాల్లో తన కమిట్మెంట్స్ పూర్తి చేసి, తన శాఖల్లో పూర్తిగా కమిట్మెంట్స్ అండ్ కొన్ని కొన్ని ఏమేమి వర్క్స్ అనుకున్నారో, టార్గెట్స్ అనుకున్నారో వాటిని కొంతవరకు ఫుల్ఫిల్ చేసి అండ్ ఇతర పనులు కూడా చూసుకొని పార్టీ పరంగా కొన్ని జిల్లాల్లో స్ట్రక్చర్ నిర్మించుకొని రెండు వేల ఇరవై ఏడు నుంచి ఆయన పూర్తిగా అదనంగా కొన్ని నియోజకవర్గాల మీద ఫోకస్ పెడతారు. సో ప్రస్తుతానికి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈ ఇరవై ఒక్క మందిలో ఏడుగురు పూర్తిగా అనర్హులు, చాలా కరప్షన్ చేస్తున్నారు, పార్టీ అంచనాలు, పార్టీ విధానాలకు, పార్టీ అనుకున్న దానికి విరుద్ధంగా వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీలో దాదాపుగా ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే జనసేన పార్టీలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కంప్లీట్గా కరప్టెడ్ అనమాట. వాళ్ళు మళ్ళీ కూడా వాళ్ళకి సీట్ ఇవ్వడానికి కూడా ఇష్టం లేదు. సరే, అదంతా వేరే విషయం, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం ఆ ఏడుగురు ఎవరు ఏమిటి అని. సో పవన్ కళ్యాణ్ గారు ఈజీగా నెక్స్ట్ ఎలక్షన్ ఫిఫ్టీ ప్లస్, ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగి నూట డెబ్బై ఐదు కాస్త రెండు వందల ఇరవై ఐదు అయితే పవన్ కళ్యాణ్ గారి ఫోకస్ డెబ్బై సీట్లకు పైగా ఉంటుంది. లేదు నియోజకవర్గాల పునర్విభజన జరగకుండా ఇదే నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే పవన్ కళ్యాణ్ గారి ఫోకస్ ఫార్టీ ఫైవ్ ప్లస్ సీట్ల మీద ఉంటుంది. దానికి తగ్గట్టు పార్టీని కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికీ కూడా జనసేన పార్టీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జనసేన పార్టీ పాలిటిక్స్ ఏమీ చేయలే. కొత్తగా వాళ్ళకు బలం లేని నియోజకవర్గాల్లో బలం పెంచుకునే ప్రయత్నం చేయలే. వాళ్ళకి నాయకత్వం లేని నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని ఏమీ ఇంప్రూవ్ చేసుకోలే. ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన కొద్దిమంది నాయకులను మాత్రమే పార్టీలో చేర్చుకున్నారు. జయమంగళ వెంకటరమణ గారు, ఆయన ఎవరు జగ్గయ్యపేట సామినేని ఉదయభాను గారు, కిలారు వెంకటరాశ వెంకటరాశయ్య గారు, బాలినేని గారు, ఇటువంటి వాళ్ళని చేర్చుకున్నారు. సో వీళ్ళు వీళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వీళ్ళని ఎంకరేజ్ దగ్గరికి రానివ్వట్లేదు, అట్లీస్ట్ వీళ్ళకి స్వేచ్ఛనివ్వట్లేదు, వీళ్ళకి పనులు ఏమీ జరగట్లేదు, అనవసరంగా జాయిన్ అయ్యామని కొంతమంది అనుకుంటున్నారనమాట. సో వీళ్ళకి స్వేచ్ఛనివ్వాలి అంటే వీళ్ళకి స్వేచ్ఛనిస్తే ఆ నియోజకవర్గాల్లో కొంచెం పార్టీ కేడర్ని ఇంప్రూవ్ చేయగలరు, పార్టీతో కలవగలరు. ఆ పరిస్థితి జరగట్లే. సో అందుకే వచ్చే ఎన్నికల అంటే ఇంకొక ఏడాదిన్నర రెండేళ్ల తర్వాత పార్టీ పరంగా పూర్తి స్థాయి అంతర్గత నిర్ణయాలు కొన్ని తీసుకొని కొన్ని నియోజకవర్గాల్లో ఫోకస్ పెట్టుకొని సుమారుగా ఒక యాభైకి పైగా నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని తీసుకోవడానికి, ఆ నాయ ఆ నియోజకవర్గాల మీద వచ్చే ఎన్నికల నాటికి ఫోకస్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు రెడీ అవుతున్నారన్నమాట. అంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటి next election fifty forty five fifty plus కావచ్చు, అట్లా ఒక అండర్స్టాండింగ్ మీద వెళ్తున్నారు. ఈవెన్ పదవుల పంపిణీలో కూడా నెక్స్ట్ ప్రయారిటీ మారుద్ది. అంటే జనసేన పార్టీకి సంబంధించి ఒక ఇంటర్నల్ లెక్క అయితే ఈ విధంగా ఉందన్నమాట. అందుకే చెప్పాను. Thank you.